హలో గైస్, ఈరోజు మనం సినిమాటిక్ బార్స్ ఎలా అప్లై చేద్దామో చూద్దాం విత్ ప్రీమియర్ ప్రో. సింపుల్ స్టెప్సే ఉంటాయి. సో విత్ ఇన్ టూ మినిట్స్లో ఎలా అప్లై చేద్దామో ఒక వీడియోకి. Now we go to the Premiere Pro. Yes, ఇక్కడ ఆల్రెడీ నాకు ఒక వీడియో ఉంది, జస్ట్ అది ప్లే చేస్తాను.
చరిత్రలో మిగిలిన మూడు భయానక మిస్టరీలు, ఎవరూ ఇప్పటి వరకు సాల్వ్ చేయలేని కేసులు. ప్రపంచంలో కొన్ని మిస్టరీలు శతాబ్దాల.
ఎస్, ఇక్కడ మనకి వీడియో ఫుల్గా ఉంది, అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం ఫుల్గా ఉంది కదా. ఈ పైన మళ్ళీ బాటంలో టూ సైడ్స్ మనం బార్ యాడ్ చేద్దాం. ఇప్పుడు ఇప్పుడు ఇది మనం మినిమైజ్ చేసుకొని ఇక్కడ మనం అడ్జస్టబుల్ లేయర్ తీసుకోవాలి. ప్రాజెక్ట్ ఎక్కడైతే మీరు అప్లోడ్ చేస్తూ ఉంటారో బ్రౌజర్, ఈ మీడియా బ్రౌజర్ మొత్తం ఇక్కడ నుంచి ఉంటుంది మీకు. అంటే మీరు వీడియోస్ కానీ ఆడియో కానీ అప్లోడ్ చేసినప్పుడు ఇక్కడ నుంచి అప్లోడ్ చేస్తారనమాట. మీకు ఇక్కడ మెటీరియల్ ఏదైతే అప్లోడ్ చేసిన మెటీరియల్ ఉంటుందో అదంతా ఇక్కడ ఉంటుంది. మీరు ఇక్కడ న్యూ ఐటమ్ అని చెప్పేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయాలి. Then you will get adjustable adjustment layer and video రేషియోకి తగ్గట్టు మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకొని ఓకే చేయడమే. ఇప్పుడు adjustable layer adjustment just drag and drop, ఎక్కడ వరకు కావాలో అక్కడ వరకు మనం డ్రాగ్ చేసుకోవాలి ఇలా simple. Yes, and next go to the effects and crop effect, drag and drop on crop ఎఫెక్ట్ని adjustable layer పైన వేసాను నేను. సో మనకి ఇక్కడ క్రాప్ ఎఫెక్ట్ వచ్చింది కదా, ఇక్కడ టాప్ దాన్ని కీ కీ ఫ్రేమ్ ఆన్ చేసుకోవాలి. Just minute, key frame on చేసుకున్నాను. ఇక్కడ ఎండ్ అయిపోవాలి కాబట్టి ఇక్కడ నేను మళ్ళీ కీ ఫ్రేమ్ పెట్టుకున్నాను, ఎండ్ అయ్యింది. సో ఇక్కడ టాప్లో నేను and bottom also same thing, same key frame end అయ్యింది.
ఆన్ చేసుకున్నాను, రెండు సేమ్ ప్లేస్లో ఆఫ్ చేశాను. సో ఇప్పుడు టాప్లో ఒక ఫైవ్ పర్సంటేజ్ ఇస్తున్నా. ఇక్కడికి వస్తే మీకు తెలుస్తుంది. ఫైవ్ పర్సెంటేజ్ ఇచ్చినప్పుడు నాకు ఇక్కడ పైన బ్లాక్ బార్ వచ్చింది. ఇప్పుడు పర్సంటేజ్ కొంచెం పెంచుతున్నాను, ఫైవ్ ఎక్కువ వచ్చేసింది. ఇక్కడ నోటీస్ చేస్తున్నారా మీరు, ఎక్కువ వచ్చేసింది. Same thing applies bottom also five. Notice చేస్తున్నారా? ఎస్, వచ్చింది. సో ఇట్లా మనం అడ్జస్టబుల్ లేయర్ యాడ్ చేసి దానిపైన క్రాప్ ఎఫెక్ట్ వేసి టాప్ బాటమ్ రెండు అడ్జస్ట్ చేసుకుంటే మనకు వీలు బట్టిగా మనకి ఎంతవరకు కావాలో ఆ పర్సంటేజ్ మనం ఇక్కడ మెన్షన్ చేస్తే ఆ బార్స్ అనేది ఇంక్రీజ్ are decrease అవుద్ది. సో ఇది సింపుల్ అండి, చాలా సింపుల్. ఇలా మీరు కూడా చేసుకోవచ్చు. ప్రీమియర్ ప్రో అయితే ఇది ప్రాసెస్. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.